ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక రెండో అధ్యాయం పదకొండో వాక్యం, దేవునికి పక్షపాతము లేదు. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. పేతురు గారు అంటారు, ఇప్పుడు దేవుడు పక్షపాతి కాడని నేను గ్రహించుకుంటున్నాను అంటాడు. ఏది? సేవలోకి వచ్చి వేల ఆత్మల్ని ఒక్కొక్క ప్రసంగం ద్వారా నడిపించి బలపరిచి దేవుని చేతే నూతన నిబంధన సంఘానికి నాయకుడిగా ఎన్నుకోబడి కొర్నేలి గారి గృహానికి వచ్చినప్పుడు దేవుడు పక్షపాతి కాడని ఇప్పుడు గ్రహించుకున్నాను అంటాడు. మనం కూడా దేవుడు పక్షపాతి అని చాలాసార్లు అనుకుంటాం. మన శత్రువుల పక్షంగానే దేవుడు కార్యాలు చేస్తాడు అనుకుంటాం. వారిని దీవిస్తున్నాడు, వారిని మన మీద రేపుతున్నాడు అనుకుంటాం మనం. అంటే దేవుని గురించి మనకి సరైన గ్రహింపు, గమనం లేదని అర్థం. దేవుడు చాలా మంచివాడు. యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించువాడు. మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క గుణలక్షణాలు ధ్యానం చేస్తూ ఉండాలి, తలపోసుకుంటూ ఉండాలి, మనసులోకి తెచ్చుకుంటూ ఉండాలి. మనం శరీరంలో ఉన్నాం, అపవాది మనకి అవమ్మగారు చెప్పినట్టుగా ఆలోచనలు చెబుతూ ఉంటాడు, దావీదు గారు చెప్పినట్టుగా చూడమని చెబుతూ ఉంటాడు, సొలొమోను గారి లాగా అసలు ఏమేమి ఉండి పరిశీలన చేయి, భూమి మీద ఈ దేనిలో సంతోషం ఉండో పిహెచ్డీలు చేయమని చెబుతూ ఉంటాడు. అవన్నీ మనకొద్దు. దేవుని యొక్క గుణలక్షణాలనే ధ్యానం చేయండి, దేవుని యొక్క కార్యాలనే ధ్యానం చేయండి. దేవుడు పక్షపాతి కాడనే సంగతి నేను చెప్పవసరం లేదు, మీరే అందరూ చెబుతారు. ఎంత ఎక్కువగా దేవుని యొక్క గుణలక్షణాలు మనం ధ్యానం చేయగలిగితే అంతగా మనం దేవుని మీద ఆధారపడగలుగుతాం, దేవుణ్ణి విశ్వసించగలుగుతాం. ప్రతి చిన్న విషయం కూడా దేవునితో చెప్పాలి. ప్రతి చిన్న విషయం, ప్రతి చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. అస్సలు మనం అంటూ ఏమి తీసుకోవద్దు భారాన్ని. ఏ పని చేయకపోయినా దేవునితో చెప్పండి, అది మంచి కానీ చెడు కానీ. చెడు ఎప్పుడు చేయమని దేవుడు చెప్పడుగా, కానీ మనకు అలాంటి తలంపే ఆలోచన ఉంటే గనక ప్రభు ఇటు అనిపిస్తుంది అని ప్రభుతో చెప్పండి, తప్పులేదు. మనం స్నేహితులు చెప్పలేం, అమ్మ నాన్నతో చెప్పలేం, బిడ్డలతో చెప్పలేం, కానీ ప్రభుతో చెప్పొచ్చు ఏకాంతంగా.
ఎంత ఎంత ఇష్టపూర్వకంగా దేవునితో నువ్వు మాట్లాడతావో అంత ఇష్టపూర్వకంగా ఆయన నీకు బయలుపరుచుకుంటాడు. నీ నోట రాకుండా మాటలు రానీడు. నీ హృదయంలో రాగోణ్ణి అపవాది ప్రేరేపిస్తున్నా అది తప్పని మనస్సాక్షి ద్వారా మాట్లాడతాడు. అత్యున్నతమైన మేలుతో నిన్ను తృప్తిపరచడానికే దేవుడు ఉండాడు, కానీ నీ మీద ఏదో నేరారోపణ చేయడానికి లేడు. దేవుణ్ణి మనం ఎవరో పక్షంగా పనిచేస్తున్నాడు మనకు చేయడు అనుకుంటున్నామంటే ఆ ధోరణి నుంచి విడిపించడానికే ఈవేళ ప్రభువారి మాట మాట్లాడుతున్నాడు. నీకేం చేయాలో, ఏది మేలో, ఏది సర్వోత్తమమైన ఆశీర్వాదాన్ని నీకు తీసుకురాగలదో అది ఖచ్చితంగా దేవుడు నీకు చేసి పెడతాడు. నువ్వు ఇది రాసి పెట్టుకో, రాసి పెట్టుకోండి ఎవరైనా సరే. సర్వోత్తమమైన మేలు నీకు ఏది అవసరమో దాన్ని దేవుడు నీకు చేసి పెడతాడు. అర్థం కానంతసేపు దేవుడు చేయట్లేదు అనుకుంటాం, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. దేవుళ్ళు ఏమాత్రం పక్షపాతం లేదు. మంచివారి మీద చెడ్డవారి మీదగా సమానంగా సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. అట్టి ఉత్తమమైన దేవుణ్ణి మనసా వాచ గ్రహించుకుని స్తుతించే అభిషేకం మనందరి మీదకే ఆత్మదేవుడు పంపునుగాక. Thank you and God bless you.